Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి Ertiga ZDI plus variant, రెండు వేల పదిహేడు నాలుగు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై మూడు వేలు తిరిగిందండి. తొంభై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి తొంభై మూడు వేలు రీడింగ్ అవుతుందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. నేను ట్రాక్ చెక్ చేసిన తర్వాతనే వెహికల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. కంప్లీట్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే ఉంది. మీరు ఫోన్ చేస్తే నేను కంప్లీట్ షోరూమ్ హిస్టరీ కూడా పంపి పీడిఎఫ్ అయితే పంపిస్తాను మీకు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ అయితే చేంజ్ అయినాయి. రెండు గ్లాసులు అయితే చేంజ్ అయినాయి. మీ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. అవి కూడా ఇంటి దగ్గర ఇంటి దగ్గర వెహికల్ పార్క్ చేసే పార్క్ చేసినప్పుడు పిల్లలు ఆడుకునేటప్పుడు తగిలి అవి అయితే చేంజ్ అయినాయండి గ్లాసెస్. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్టయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అలాగే చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా, స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఏది కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఇంజన్ టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బాన్లెట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉంది. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు, రిప్లేస్మెంట్ అయితే ఏం లేదు. ఒరిజినల్గా అయితే ఉందండి ఇంజన్ అయితే. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. చబిదేనా చూడు, సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. జెడ్డీఐ ప్లస్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీ ఏరియా దగ్గర ఎక్కడైనా కానీ మారుతి షోరూమ్ ఉంటే అక్కడ షోరూమ్ సర్వీస్ హిస్టరీ కూడా చెక్ చేయించుకోవచ్చు మీరు.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్ చూసుకోవచ్చు మీరు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి వెహికల్కి. తొంభై మూడు వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. Company fit and music system అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. సీట్ కవర్లు అయితే కొద్దిగా పాతగా అయితే ఉన్నాయండి. ఇక్కడ కలర్ అయితే షేడ్ అయినాయి. సీట్ కవర్లు అయితే కొద్దిగా పాతగా అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Total మారుతి సుజుకి Ertiga Z D I plus variant అండి, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్, డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. టోటల్ వెహికల్ యొక్క సైడ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మాత్రం చిన్న బ్యాక్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ప్లస్ ఇక్కడ ఇక్కడ కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. చూడు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga Z D I plus variant రెండు వేల పదిహేడు నాలుగు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై మూడు వేల రెండు వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. Front glass plus back glass రెండు గ్లాసులు అయితే చేంజ్ అయినాయి. అవి కూడా ఇంటి దగ్గర పార్కింగ్ చేసింటే వెహికల్.
ఇంటి దగ్గర పిల్లలు ఆడుకునేటప్పుడు అయితే గ్లాసులు అయితే చేంజ్ అయినాయండి. మిగిలిన గ్లాస్ మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాదండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, steering mounting controls steering mounting controls ఉంటుంది, కీలెస్ ఎంట్రీ కూడా ఉంటుంది. వెహికల్కి పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల పదివేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల పదివేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.